ప్రత్యేక తెలంగాణ వచ్చిందంటే ఎంతో మంది విద్యార్థులు పానాలు త్యాగం చేస్తే వచ్చింది. ఓ శ్రీకాంతాచారి, ఓ వేణుగోపాలు, ఓ కానిస్టేబుల్ కృష్ణయ్య, ఓ స్వర్ణ, ఇట్లా ఎంతో మంది పానాలు త్యాగం చేస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ప్రత్యేక తెలంగాణ ఉద్యమానికి ఉస్మానియా యూనివర్సిటీ ఊపిరి పోసింది. ఈ ఉస్మానియా గడ్డ మీద ఎందరో అమరవీరుల నెత్తురు మరకలు ఇప్పటికీ మెరుస్తూనే ఉన్నాయి. ఆగో అసొంటి ఉద్యమాల గడ్డ ఉస్మానియా యూనివర్సిటీకి పోయిండు ఇయ్యాల మన CM Revanth Reddy సారు. గా సంగతి ఏందో అరుచుకొని వద్దాం పారి.
తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసిన ఉస్మానియా యూనివర్సిటీకి పోయిండు ఇవాళ తెలంగాణ CM Revanth Reddy సారు. 20 ఏండ్లు సారు యూనివర్సిటీకి వెళ్ళబోక తెలంగాణ రాష్ట్రం వచ్చినాక యూనివర్సిటీకి వెళ్ళబోయిన తొలి సీఎం కూడా ఈయనే. మళ్ళా పొద్దు పొద్దుగాల యూనివర్సిటీకి పోయి కొత్తగా కట్టిన హాస్టల్కు రిబ్బన్ కత్తిరించి సాల్ చేసిండు. ఇంకొన్ని కొత్త పనులకు శంకుబండలు బాతిండు కూడా. ఆడికేంచి మీటింగు కాడికి వచ్చినాక ఒత్తుడు ఒత్తుడుతోనే తెలంగాణ కోసం ప్రాణత్యాగాలు చేసిన అమరవీరులను తలుసుకున్నాడు సీఎం సారు. చదువుతోని పాటుగా పోరాటాలు నేర్పిన గడ్డ, నిజాం రాజును ఉరికిచ్చిన గడ్డ అనుకొచ్చిండు.
తొలి తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించిన ఆనాటి డాక్టర్ చెన్నారెడ్డి గారు, మల్లికార్జున్ గౌడ్ గారు, మదన్ మోహన్ లాంటి వాళ్ళు ఈ ఉస్మానియా యూనివర్సిటీని విద్యార్థులే అని ఈరోజు మనం గుర్తు చేసుకోవాలి. ఒక జార్జ్ రెడ్డి, ఒక గద్దరన్నను అందించిన గడ్డ ఈ ఉస్మానియా యూనివర్సిటీ. శ్రీకాంతాచారి మళ్ళీ తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటి అమరుడై ఈ ఉస్మానియా యూనివర్సిటీ నుంచే తెలంగాణ ఉద్యమానికి పునాదులు పడ్డాయి. యాదయ్య జై తెలంగాణ అని చెప్పి తెలంగాణ రాష్ట్ర సాధనలో సమిధై ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఒక ఈశాన్ రెడ్డి, ఒక వేణుగోపాల్ రెడ్డి ఈ ఉస్మానియా యూనివర్సిటీ నుంచే తెలంగాణ రాష్ట్రం సాధనలో సమిధలైనరు.
తెలంగాణను ఆగం చేసుడే కాదు, మల్లోపాలి కారు పార్టీ అధికారంలోకి వస్తే యూనివర్సిటీ భూములను ప్లాట్ల లెక్కన చేసి అమ్ముకుంటారనుకొచ్చిండు సీఎం సారు.
కొన్ని రాజకీయ పార్టీలకు కొంతమందికి అధికారం పోయినా కడుపు మంట ఉంటుంది, బాధ ఉంటుంది, దుఃఖం ఉంటుంది, ఆవేదన ఉంటుంది. కొడుకులను ఏమేమో చేద్దాం అనుకుంటే ఎందుకు కాకుండా పోతురని తండ్రికి ఆవేదన ఉంటుంది. ఆవేదనతో ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. మీరు వాళ్ళ ఉచ్చులో పడితే ఎట్లా? నేనెవరినే? మీరందరు కలిసి చేస్తేనే ముఖ్యమంత్రి అయినా కదా. నేను ఆకాశం నుంచి ఊడిపడ్డానా, అమెరికా నుంచి వచ్చినా?
తెలంగాణలో చదువుకునేటి పొల్లగాళ్ళకి ఇయ్యడానికి ఆయన దగ్గర ఏం లేదట చదువు తప్పితే. దళితుని యూనివర్సిటీకి వీసీని చేసినాం, మళ్ళీ 15 రోజులలో కోదండరాం సార్లు ఎమ్మెల్సీని చేస్తాను అనుకొచ్చిండు.
ఇవాళ ప్రొఫెసర్ కోదండరామ్ గారిని ఎమ్మెల్సీగా చేసినాం. ఎందుకు? మీ సమస్యలు విని చట్టసభలలో ప్రస్తావిస్తాడని కుట్ర చేసి సుప్రీంకోర్టుకి వెళ్ళి కొట్టేపించారు. నేను మళ్ళీ చెప్తున్నా, సార్ను 15 రోజులలో మళ్ళీ ఎమ్మెల్సీకి పంపుతాం. ఎవడడ్డం వస్తాడో చూద్దాం.
సీఎం సార్ ఇట్లా మాట్లాడితే మాజీ మంత్రి హరీష్ రావు సార్ గిట్ట అన్నాడు.
రేవంత్ రెడ్డి వస్తాడని 3 రోజుల నుంచి ఉస్మానియా యూనివర్సిటీలో పిల్లలందరినీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెడతా ఉన్నారు. గజంకో పోలీసుని పెట్టి, ఇనుప కంచెలు పెట్టి, పిల్లల్ని అరెస్ట్ చేసి నువ్వేదో యూనివర్సిటీకి పోయి ఉద్ధరిస్తా అని మాట్లాడుతున్నావు.
మళ్ళీ నేను వస్తా, ఠాగూర్ ఆడిటోరియం కాదు, ఠాగూర్ ఆడిటోరియం కాదు. మా వీసీ గారికి, మా పోలీస్ సిబ్బందికి చెప్తున్నా, ఆ ఎల్ల నేను వచ్చిన రోజు క్యాంపస్ లోపల ఒక్క పోలీస్ కూడా పెట్టకండి. ఏ విద్యార్థులు ఏ నిరసన అయినా తెలపనియండి, నిరసన తెలిపే స్వేచ్ఛ కూడా వాళ్ళకి ఇద్దాం.
పోలీసు వాళ్ళని కాపలా పెట్టుకుని వచ్చుడు కాదని హరీష్ రావు సార్ అంటే పోలీసు వాళ్ళు లేకుండా మల్లో పాలొస్తా అన్నట్టు మాటకు మాట అప్పచెప్పిండు సీఎం సారు. ఇక ఈ కార్యం ఓడిచినాక ఆడికెంచి చక్కగా గాలి మోటార్ ఎక్కి ఢిల్లీకి పయనమైండు.